ఇది ఈజిప్ట్, ఆఫ్రికాకు ఈశాన్యంలో ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద అరబ్ దేశం. ఇది చాలా త్వరలో ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరచబోతోంది. ఈజిప్ట్ ఏమీ సాధారణ దేశం కాదు. ఇది భూమిపై ఉన్న అత్యంత పురాతన, అత్యంత శక్తివంతమైన మరియు దీర్ఘకాలం నిలిచిన నాగరికతలలో ఒకదానికి పుట్టినిల్లు. ఈజిప్ట్ ప్రాచీన కుట్రలు మరియు రహస్యాలకు నిలయం, మరియు ఆ రహస్యాలలో ఒకటి ఈజిప్ట్ యొక్క భౌగోళిక స్వరూపం. మనం ఈజిప్ట్ మ్యాప్ను చూస్తే దాని మొత్తం వైశాల్యం నాలుగు లక్షల చదరపు మైళ్లు. ఇందులో తొంభై ఏడు శాతం ప్రాంతం ఎడారులే. అందుకే ఇక్కడ జీవనం ఎప్పుడూ ఒక సవాలుగానే ఉంది. ఈ రోజుకి తొంభై శాతం ఈజిప్ట్ పూర్తిగా ఖాళీగా ఉంది. అలాంటప్పుడు ప్రాచీన ఈజిప్షియన్లు ఇక్కడ ఇంతటి శక్తివంతమైన సామ్రాజ్యాలను ఎలా నిర్మించగలిగారు? దీనికి సమాధానం శక్తివంతమైన నైలు నది. నాలుగు వేల మైళ్ల పొడవుతో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నది. ఇది లేకపోతే బహుశా ఈజిప్ట్ నాగరికత మనుగడ సాగించేదే కాదు. ఒక సామెత ఉంది, ఈజిప్ట్ నైలు నది వల్ల ఏర్పడింది, నైలు నది ఈజిప్ట్ వల్ల ఉంది అని. ఈ రోజుకి ఈజిప్ట్ జనాభా మొత్తం ఉత్తరాన ఈ నైలు నది ఒడ్డునే నివసిస్తుంది. అన్నింటికంటే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈజిప్ట్ యొక్క జనాభా నమూనా మరియు నైలు నది మార్గం రాత్రిపూట కూడా శాటిలైట్ నుండి స్పష్టంగా కనిపించే ప్రపంచంలోని ఏకైక దేశం ఈజిప్ట్. ఈ నది కారణంగానే సహారా ఎడారి వంటి అత్యంత వేడి ప్రాంతంతో చుట్టుముట్టబడినప్పటికీ ఈజిప్ట్ ఎల్లప్పుడూ ప్రపంచానికి వ్యవసాయ కేంద్రంగా ఉంది. రోమన్ సామ్రాజ్యానికి అవసరమైన ముప్పై శాతం ఆహార సరఫరా ఈజిప్ట్ నుండే వచ్చేది. ఈ రోజుకి ఈ నది ఈజిప్ట్కు జీవనాధారం. ఈజిప్ట్లోని తొంభై శాతం జనాభా ఈ నది వెంబడి నివసిస్తుండగా మిగిలిన పది శాతం జనాభా మాత్రమే ఇక్కడ రెడ్ సీ వెంబడి న్యూ వ్యాలీ, మట్రో మరియు సినాయిలలో నివసిస్తున్నారు. ఈ జనాభా నమూనాకు కారణం కూడా ఇదే. ఈజిప్ట్లోని ఎనభై శాతం వ్యవసాయ భూమి ఈ నైలు నది వెంబడే ఉంది. ఈ నది కారణంగానే ఈజిప్ట్ ఈ రోజుకి ఉల్లిపాయలు, ఖర్జూరాలు మరియు వెల్లుల్లి ఉత్పత్తిలో ప్రపంచంలోని ఐదు అగ్రదేశాలలో ఒకటిగా ఉంది. కానీ ఇప్పుడు సమస్య ఏమిటంటే ఈజిప్ట్ జనాభా చాలా వేగంగా పెరుగుతోంది. పంతొమ్మిది వందల ఇరవై నుండి రెండు వేల ఇరవై మధ్య ఈజిప్ట్ జనాభా ఎనిమిది రెట్లు పెరిగింది. మరి నేడు రెండు వేల ఇరవై నాలుగులో ఈజిప్ట్ జనాభా పదకొండు కోట్లు దాటింది. అందుకే జనాభా పరంగా ఈజిప్ట్ అతిపెద్ద అరబ్ దేశం. రెండు వేల యాభై నాటికి ఈజిప్ట్ జనాభా పదహారు కోట్లకు చేరుకుంటుంది. ఇంత ఎక్కువ మందికి కేవలం నాలుగు శాతం వ్యవసాయ భూమి చాలా తక్కువ. పట్టణీకరణ కారణంగా ఈజిప్ట్ వ్యవసాయ భూమి ప్రతి పది సంవత్సరాలకు రెండు శాతం చొప్పున తగ్గుతోంది. ఇలాగే కొనసాగితే రెండు వేల యాభై నాటికి ఈజిప్ట్ తీవ్రమైన కరువు బారిన పడుతుంది. అందుకే ఈ సమస్యకు పరిష్కారం కనుగొనడానికి ఈజిప్ట్కు కేవలం ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికీ ఈజిప్ట్ తన ఆహార సరఫరాలో యాభై శాతం బయటి నుండి దిగుమతి చేసుకుంటోంది. మరియు ఈ దిగుమతులు ఈజిప్ట్ జీడిపిపై పెను భారం మోపుతున్నాయి. దీనిని అధిగమించడానికి ఈజిప్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద కృత్రిమ నదిని నిర్మిస్తోంది. ఇది తొమ్మిది వేల చదరపు కిలోమీటర్ల ఎడారిని వ్యవసాయ భూమిగా మారుస్తుంది. ఈజిప్ట్ ఇలాంటి పనులను గతంలోనూ చేసింది. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మధ్య ఈజిప్ట్ ఐదు వేల చదరపు కిలోమీటర్ల ఎడారిని వ్యవసాయ భూమిగా మార్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్షుడు ఎల్సిసి ఈ న్యూ డెల్టా ప్రాజెక్ట్ ను ప్రకటించారు.
ఈ ప్రాజెక్టులో నైలు నది ద్వారా ఒక కృత్రిమ నదిని సృష్టిస్తారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కృత్రిమ నది అవుతుంది. నైలు నది వాస్తవానికి ఉగాండాలోని లేక్ విక్టోరియా నుండి మొదలై ఈశాన్య ఆఫ్రికాను దాటుకుంటూ వెళ్లి మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతోందంటే, ఈ నైలు నది నుండి రోసెట్టా బ్రాంచ్ అనే ఒక శాఖ ద్వారా పొలాలకు నీరు సరఫరా చేయబడుతుంది. ఇది పొలాల నుండి వచ్చే వ్యర్థ జలం. ఈ నీరు అంతా మధ్యధరా సముద్రంలోకి ప్రవహించేది. కానీ ఇప్పుడు ఈజిప్ట్ ఈ శాఖను మధ్యధరా సముద్రంలో కలపకుండా దానితో ఒక కృత్రిమ నదిని నిర్మిస్తోంది. ఈ నది మార్గం ఇలా ఉంటుంది. ఇది రోసెట్టా బ్రాంచ్ నుండి మొదలై మధ్యధరా సముద్ర తీరం వెంబడి ఏడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడ నైలు డెల్టా అంచున ఆగుతుంది. ఇక్కడ వెయ్యి ముప్పై మూడు మీటర్ల పైపుల ద్వారా ఈ నది నీటిని అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఎడారి మధ్యలో ఉన్న అల్హుమామ్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కు తీసుకువెళ్తారు. ఇక్కడ ఏడు పాయింట్ ఐదు మిలియన్ క్యూబిక్ మీటర్ల నీటిని శుద్ధి చేసి వ్యవసాయానికి వినియోగిస్తారు. అదేవిధంగా ఈ ప్లాంట్ నుండి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో తూర్పు వైపున నైలు నది నుండి నేరుగా పైపుల ద్వారా నీటిని సరఫరా చేస్తారు. ఈ రెండు నీటి సరఫరాల సహాయంతో ఈ తొమ్మిది వేల చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని పచ్చగా మార్చేస్తారు. దీనివల్ల ఈజిప్ట్ వ్యవసాయ భూమి ఇరవై మూడు శాతం వరకు పెరుగుతుంది మరియు ఇక్కడ అనేక పంటలను పండించవచ్చు. తీర ప్రాంతానికి దగ్గరగా ఉండటం వల్ల ఆహార సరఫరాలను సులభంగా విదేశాలకు ఎగుమతి చేయవచ్చు. ఈ ప్రాజెక్ట్ లక్షలాది మందికి ఆహారాన్ని అందిస్తుంది, యాభై లక్షల మందికి ఉద్యోగాలు సృష్టిస్తుంది మరియు ఆహార దిగుమతులపై ఈజిప్ట్ ఆధారపడటాన్ని పూర్తిగా తగ్గిస్తుంది. ఈ ప్రాజెక్ట్ పనులు వేగంగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన నిర్మాణ స్థలం యొక్క శాటిలైట్ చిత్రాలలో ఈ ప్రాజెక్ట్ నలభై శాతం వరకు పూర్తయినట్లు చూడవచ్చు. జూన్ రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ మొదటిసారిగా మంచినీటిని కూడా విడుదల చేశారు. అదేవిధంగా శాటిలైట్ చిత్రాలలో ఈ ట్రీట్మెంట్ ప్లాంట్కు పశ్చిమాన వృత్తాకార పొలాలు కూడా నిర్మించినట్లు కనిపిస్తోంది. ఇక్కడ పూర్తి వేగంతో సాగునీటి పనులు జరుగుతున్నాయి. మొత్తానికి ఇదే వేగంతో పనులు కొనసాగితే రాబోయే రెండు సంవత్సరాలలో ఈ ప్రాజెక్ట్ పూర్తయి ఈజిప్ట్ తలరాతను మారుస్తుంది. కాని మరోవైపు ఈజిప్ట్ కొన్ని ఆశ్చర్యకరమైన నిర్ణయాలు కూడా తీసుకుంటోంది. వాటికి అది భారీ మూల్యం చెల్లించాల్సి రావచ్చు. ఉదాహరణకు రెండు వేల పదిహేనులో ఈజిప్ట్ ప్రభుత్వం రాజధానిని కెయిరో నుండి యాభై కిలోమీటర్ల దూరంలోని ఎడారిలో ఒక కొత్త నగరాన్ని నిర్మిస్తామని ప్రకటించింది. దీని నిర్మాణం రెండు వేల పదహారు నుండి జరుగుతోంది. కానీ ఈ పెట్టుబడి కారణంగా ఈజిప్ట్ యాభై ఎనిమిది బిలియన్ డాలర్ల అప్పుల్లోకి కూరుకుపోయింది. ఇక్కడే యుఏఈ రంగ ప్రవేశం చేసింది. యుఏఈ మరియు కెయిరో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. దీని ప్రకారం యుఏఈ ఈజిప్ట్కు చెందిన రాస్ ఎల్హెక్మా నగరాన్ని ముప్పై ఐదు బిలియన్ డాలర్లకు కొనుగోలు చేసింది. ఈ నగరంలో అత్యాధునిక మౌలిక సదుపాయాలు నిర్మిస్తారు మరియు కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఇది మధ్యప్రాచ్యానికి కొత్త దుబాయ్ అవుతుంది. కానీ మరోవైపు కొంతమంది ఈజిప్షియన్ విశ్లేషకులు ఈ ఒప్పందంతో అధ్యక్షుడు ఘన సెంటీమీటరు కేవలం నగరాన్ని మాత్రమే కాకుండా ఈజిప్ట్ సార్వభౌమాధికారాన్ని కూడా అమ్మేశారని అంటున్నారు. ఇకపై యుఏఈ చెప్పినట్లే ఈజిప్ట్ చేయాల్సి ఉంటుంది. మరోవైపు ఇజ్రాయెల్ పలస్తీనా యుద్ధంలో ఈజిప్ట్ పాత్రపై కూడా చాలా విమర్శలు వస్తున్నాయి. కాబట్టి ఒకవైపు ఈజిప్ట్ చాలా ప్రతిష్టాత్మక ప్రాజెక్టులపై పనిచేస్తోంది, మరోవైపు దాని కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో ప్రమాదకరమైన పరిణామాలకు దారితీయవచ్చు. కానీ కాలమే చెబుతుంది ఈ నిర్ణయాల పర్యవసానం ఏమవుతుందో. మీ అభిప్రాయాలను క్రింద కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఈ వీడియో కోసం మేము సంప్రదించిన సోర్సెస్ అన్నీ ఇవే. మరో ఆసక్తికరమైన అంశంతో తదుపరి వీడియోలో కలుద్దాం. జాగ్రత్తగా ఉండండి.